వాణిజ్య విభాగంలో యువ ప్రతిభను ప్రోత్సహించడం, సాంస్కృతిక సాంప్రదాయాలను యువతరానికి తెలియజేయడం ఎంతో అవసరమని Saint Joseph Degree and P G College Principal Reverend Father Anthony Sagaya Raja అన్నారు. కింగ్ కోటిలోని సెయింట్ జోసెఫ్ డిగ్రీ పీజీ కళాశాలలో అంతర్జాతీయ కామర్స్ డే, మీడియా ఎక్స్పో, పరంపర తదితర వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకత శైలిని పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో జర్నలిజం ముద్రణ నుంచి డిజిటల్ వైపు అడుగులు వేస్తుందని చెప్పారు. నేటి యువతరాన్ని వాణిజ్య నాయకులుగా, బలమైన వృత్తిపరమైన వేదికలుగా అందించడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. కలలు కనడానికి, సృష్టించడానికి, సమాజానికి అర్థవంతంగా సహకరించడానికి తాము యువతకు సాధికారత కల్పిస్తున్నట్లు వెల్లడించారు. అంతకుముందు చేనేత కళాకారులకు అంకితం చేస్తూ పరంపర పేరిట నిర్వహించిన సాంస్కృతిక ఉత్సవాలు అలరించాయి. కామర్స్ హెచ్ఓడి డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, కామర్స్ డే పురస్కరించుకొని కామర్స్ మేళాకు విద్యార్థుల నుంచి మంచి స్పందన వచ్చిందని, మిగతా రాష్ట్రాల నుండి విద్యార్థులు వచ్చి ఈ మేళాలో పాల్గొన్నారని తెలిపారు. నిత్య జీవితంలో కామర్స్ ఏ విధంగా ఉపయోగపడుతుందో విద్యార్థులకు డాక్టర్ శ్రీలక్ష్మి వివరించారు. కార్యక్రమంలో మాస్ కమ్యూనికేషన్ హెచ్ఓడి గ్లైన్ డి సిల్వా తదితర అధ్యాపకులు పాల్గొన్నారు.
Anthony Sagaya Raja, the principal of Saint Joseph Degree and P G College. Uh, every year we celebrate Commercium on the fourth of August because it is uh, remembered as a International Commerce Day. So keeping in mind, uh, our Department of Commerce has uh, organized various activities which will help them to learn beyond the curriculum, beyond the classrooms. Thank you.
P G college మరియు మాస్కామ్ డిపార్ట్మెంట్ కలిపి ప్రతి సంవత్సరం మేము ఈ చేనేత వస్త్ర కళాకారులు, తర్వాత మన హస్తకళలు వాళ్ళకి ప్రా ప్రాశస్త్యం ఇవ్వడానికి కోసం అని చెప్పి కాలేజ్ తరపున స్టాల్స్ అరేంజ్ చేస్తామండి. తర్వాత దీనికేమో మన చుట్టుపక్కల పోచంపల్లి, గద్వాల్, కలంకారీ, తర్వాత బెంగాల్ కాటన్ వాళ్ళు, రాజస్థానీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు, ఆ తర్వాత మన ఈ హస్తకళలు చేసేవాళ్ళు, అలాగా చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాం కళాకారుల్ని. అలానే కాకుండా మా కాలేజ్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న ఈ హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఒక ఒక ముందు చూపుగా వాళ్ళు వాళ్ళ బిజినెస్ని ఇంక్రీజ్ చేసుకోవడం కోసం అని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తాము.
Thank you.